ప్రైస్ ద గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది మే ఇరవయ తేదీ ఈ ఆరాధన ఉదయం తొమ్మిది గంటలకే ప్రారంభమవుతుంది స్థలం ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ గుంటూరు మెడికల్ కాలేజ్ ఎదురుగా రోడ్ ఈ ఆరాధనకి ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు చీకటి దురాత్మ శక్తుల చేత బలహీనతల చేత రోగముల చేత వారు స్వస్థత పొందుకున్నారు గర్భఫలములు లేని అనేక మంది దేవుని బిడ్డలు గర్భాలు తెరవబడ్డాయి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు రండి మే ఇరవయ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు దేవుడు దీవించు కాక ప్రభుందు ప్రియులైన దేవుని పిల్లలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ప్రతి ఉదయం లేవగానే ప్రభుని స్థుతిస్తున్నారని నేను నమ్ముతున్నాను అలాగే దేవుని యొక్క వాక్యాల ద్వారా ప్రతినిత్యమో మీరెంతగానో బలపరచబడుతున్నారని విశ్వసిస్తున్నాను అంత మాత్రమే కాదు ప్రతి దినము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం మీరు చెప్పిన ప్రతి అవసరత కొరకు మేము విజ్ఞాపన చేస్తున్నాం ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులన్నీ కూడా మార్చబోతున్నాడు కనుక ప్రియ దేవుని పిల్లారా మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం రాజుల రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచన చివరి భాగాన్ని చదువుకుందాం నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను నేను నిన్ను బాగు చేసేదను ట్రైస్తలో ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి దేవుడు మనతో మాట్లాడుతున్నమాట నీ ప్రార్థన నేను అంగీకరించాను నేను నిన్ను బాగు చేసేదనని దేవుడు మాట్లాడుతున్నాను ఈ వాగ్దానము మరి ఆ దినాలలో మరి హిజ్కియా మరణకరమైన రోగంతో ఉండినప్పుడు ఆయన మరి మరణ సమయం ఆసన్నమవుతుందని దేవుడే మాట్లాడినప్పుడు దేవుని పాద సన్నిధి చేరి ఆయన గోడవైపు తన ముఖాన్ని తిప్పుకొని కన్నీటితో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు ఒక హిజ్గియా అటువంటి సమయంలో దేవుడు హిజ్గియాతో మాట్లాడుతున్నాడు హిజ్గియా నీ ప్రార్థన నేను అంగీకరించాను నేను నిన్ను బాగు చేసేదని దేవుని బిడ్డారా మరి యువత కాలం అదే దేవుడు నీతో మాట్లాడుతున్నానా ఈరోజు నీ పరిస్థితులు అన్నీ కూడా పాడైపోయినాయా నీ దేహం అనారోగ్యంతో బాధపడుతున్నావా ఈరోజున నీ బిడ్డల జీవితం పాడైపోయిందేమో కదా అలాగే నీ కుటుంబ వ్యవస్థ పాడైపోయిందేమో కదా నీ ఆర్థిక పరిస్థితులు పాడైపోయిన స్థితిలో ఉన్నాయేమో కదా మరి అందుకే ఒకవేళ నీ జీవితం అంతా అస్తవ్యస్తంగా మారిపోవడాన్ని బట్టి ఎంతో కన్నీటితో ఉన్నవేమో దుఃఖంతో దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నవేమో ఇంతగా ప్రార్థిస్తున్నాను నా దేవుడు నా ప్రార్థన అంగీకరించట్లేదండి అని బాధపడుతున్నావా లేదనన్న నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు ఆయన అంటున్నాడు నీ ప్రార్థన నేను అంగీకరించాను ఖచ్చితంగా నేను నేను బాగు చేసేదనని ప్రభు నీతో మాట్లాడుతున్నాను ఎవను బిడ్డ ఏమన్న సహోదరి నీకు హృదయకాలం దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నా నా జీవితం పాడైపోయిందయ్యా అని బాధపడుతున్నామేవా దేవుడు నీ జీవితాన్ని బాగు చేయబోతున్నాడు అలాగే ఈ వాగ్దానం వింటున్న వారి ప్రతి పరిస్థితిని బాగు చేయబోతున్నాడు ఆర్థికంగా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా సామాజికంగా మరి మానసికంగా అన్ని రీతుల దేవుడు నీ ప్రార్థన విని నీ పరిస్థితులన్నీ కూడా బాగు చేయబోతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా దేవుని మాటను మీరు నమ్ముతున్నారా మరి ఆయన ఇంత శ్రేష్టమైన వాగ్దానం మీకు ఇచ్చినందుకు ఏసైకి థ్యాంక్స్ చెప్తారా ఏసైకి థ్యాంక్స్ చెప్పండి ఈ వాగ్దానం ప్రతి మరి రిసీవ్ చేసుకొని ఈ వాగ్దానం నమ్ముతున్నాను ప్రభాని మీరు ఏసైతో చెప్పండి మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చిన దాకా ప్రార్థన చేసుకుందామండి గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు పొందనాడు అయా నీ ప్రార్థన అంగీకరించి నేను బాగు చేసేదాన్ని మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ఈరోజు ప్రభా ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చడం గాక అయా వారి వ్యక్తిగత విషయాల్లో మీరు తోడుగా ఉండండి ఆర్థిక విషయాల్లో మీరు తోడుగా ఉండండి అయా నేను అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి అనారోగ్య పరిస్థితుల నుంచి వారిని బాగు చేయండి ఆయన అయా వైద్యులు విడిచిపెట్టారేమో వారి దేహాలను ముట్టండి ప్రభు పాడైపోయిన బ్రతుకులతో ఉన్నారేమో వారి జీవితాలను కట్టండి చెదిరిపోయిన కుటుంబ వ్యవస్థ ఉందేమో ఆ కుటుంబాన్ని బాగు చేయి ప్రభు అయా ఇదిగో తండ్రి వ్యాపారాల్లో తోడు ఉండండి పాడైపోయిన వారి వ్యాపారాన్ని బాగు చేసి అయ్యా వారి వ్యాపారాన్ని వర్ధలు చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభు చూపమని ప్రార్థిస్తున్నాను అయ్యా అయ్యా ఈ యొక్క ఉదయ కాలప వేళ ఎవరైతే మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్నారో వారందరి జీవితాలు నీ గొప్ప కార్యాలు జరుపునుగా నీ ఆశీర్వాదాలు రిలీజ్ చేస్తున్నావు అరేపుగానే ప్రభు ఈ దినమంత నీ ప్రజెన్స్ అందరితో ఉంచి నడిపించారు ఏ సునావులో ప్రార్థిస్తున్నాను తండ్రి